హే హాయ్ అండి. నేను మా అన్నయ్య, మా అల్లుడు ముగ్గురం కలిసి పోలవరం వెళ్ళాం. సో ఎక్కడికైనా వెళ్ళాక ఇలా చిరాగ్గా వర్షం పడితే ఎంతమంది ఎవరికైనా సరే చాలా అంటే చాలా ఇరిటేట్గా అనిపిస్తుంది. మనం ఎంతో ఆశగా వెళ్తాం, ఇది కొందాం అది కొందాం అని చెప్పేసి. సో ఫైనల్గా వెళ్ళాక వర్షం పడితే చాలా చిరాగ్గా ఉంటుంది. ఎక్కడికి వెళ్ళలేము, తిరగలేము, ఏమీ చేయలేము. చూడండి, ఇంకా పోలవరం వెళ్ళి మళ్ళీ రిటర్న్ బ్యాక్ అవుతున్నాం మేమైతే. చూడండి, పచ్చని పొలాలు మంచులాగా పడిపోయి చల్లగా కూల్గా మొత్తం వాతావరణం అంతా మారిపోయింది చూడండి. అసలు ఫైనల్గా అయితే వర్షం తగ్గదేమో అనుకున్నాం, లైట్గా తగ్గింది. సో ఇంకా రిటర్న్ అయ్యి వచ్చేస్తున్నాం మేము. అంటే మా అల్లుడిని తీసుకెళ్ళాం కదా, అదొక చిన్న భయం. సో వీడికి జాయ్ అంటే ఇష్టం అండి.
చూసారు కదా గాయస్, ఇక్కడ అసలు ఏమీ లేదు. యాభై రూపాయలు వేస్ట్. ఇక్కడ తినే ఉన్నాయి అంతే. చిన్నప్పుడు మెమోరీస్ ఇవన్నీ కూడా. ఇదిగోండి మా బుడ్డోడు. అక్కడ ఏమున్నాయి చూపించు. ఉమ్. తిను.